కొందరు కారణజన్ములుగా పుడతారు. వారు చేసే సామాజిక కార్యక్రమాలతో ఈ సమాజానికి అంతో ఇంతో సేవ చేస్తుంటారు. అయితే కొందరు సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారు. మరికొందరు ప్రతిరోజు ఉత్సవాలు నిర్వహిస్తూ తన పుట్టినరోజు స్ఫూర్తితో ప్రతిరోజు ఏదో ఒక మంచి పని చేస్తూ తన చుట్టూ ఉన్నవారిలో వారి అవసరాలు గుర్తించి ఏదో ఒక సహాయం చేస్తూ ఉత్సాహంగా ఆనందంగా ఉండేవారిలో మన భాస్కర పూజారి ఒకరు. బాల్యంలో తాను ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, వారి వలన తాను పడ్డ అనేక వెదలను గుర్తుకు వచ్చినప్పుడు ప్రస్తుతం తాను ఆర్థికంగా కొంత మంచి పరిస్థితిలో ఉన్న సమయంలో తాను సంపాదించిన దానిలో కొంత భాగం ఇబ్బందులో ఉన్నవారిని ఆదుకోవాలనే ఆలోచనతో ప్రతి సంవత్సరం తన పుట్టినరోజు వేడుకల సందర్భంలో కొంతమందికి సహాయం చేస్తూ వారిలోని ఆనందాన్ని చూసి తాను సంతోషంగా ఆ ఆనందాన్ని అనుభవిస్తూ సామాజిక స్పృహతో వేడుకలు నిర్వహిస్తూ ఉండారు. అలాగే ఒక్కరోజు మాత్రమే కాకుండా సంవత్సరం పొడవునా ఎవరైనా ఏదైనా సహాయం కోరిన పక్షంలో నేను సైతం అంటూ ముందుకు వచ్చే సామాజిక చైతన్యమూర్తి భాస్కర పూజారి. వారి పుట్టినరోజు వేడుకల చిత్రం మరొకసారి గుర్తుకు చేసుకుందాం.
వేడుకలు అయిపోయిన సందర్భంగా ఇంకా మీరు ఈ చూస్తున్నటువంటి ప్రజలకు గాని ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు మీ ద్వారా?
ఇంకేం చెప్పినా మనకి ఇప్పుడు అందరూ సపోర్ట్ చేస్తే ఇలాగే ముందుకి సాగించాలని ఆశ. వచ్చిన వాళ్ళకి ఇప్పుడు భోజనం పెట్టి
ఓకే. మిమ్మల్ని ఉదాహరణగా తీసుకొని ఇంకెంతమంది ఇన్‌స్పైర్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారు?
ఇప్పుడు చాలామంది అవ్వాలి. కనీసం ఇప్పుడు ఒక ఎనిమిది మంది వచ్చారు.
హ్మ్.
ఇంకా అలాగే ఇంకొక పది మంది వస్తే వచ్చే సంవత్సరం ఒక ఇరవై మంది పెట్టాలని ఆశ అంతే.
ఓకే. అసలు ఫస్ట్ ఈ ఆలోచన పది మంది కడుపు నింపాలి, ఈ గరీబోళ్ళకి హెల్ప్ చేయాలనేది మీకెందుకొచ్చింది?
ఎందుకు వచ్చిందంటే ఒకప్పుడు మేము కూడా చాలా పేదవాళ్ళు, తిననీకి అన్నం లేకుండా ఒకరోజు తినకుండా ఒకరోజు తినేసి ఎన్నో రోజు ఇలాగే గడిపినాము.
హ్మ్.
వేసుకునేకి మనకు సరిగా బట్టలేదు. టూ థౌజండ్ నేను నా ఏజ్ ఇప్పుడు fifty three, two thousand fourteen వరకు కూడా ఇంకొకరు వేసుకుని పడేసిన బట్టలు నేను వాడుకున్నాను అప్పటి వరకు కూడా.
ఓకే. హ్మ్.
ఇప్పుడిప్పుడే నేను కొద్దిగా కష్టపడి తీసుకుంటాను. నాకు ఎక్కడ పోయినా హైదరాబాద్లో నేను ఎన్ని పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడినా కూడా నాకు ఎక్కడ ఎవరు నాకు సపోర్ట్ ఇవ్వలేదు. ఎక్కడైనా నన్ను కిందికి వేసి తొక్కినోడే అందరూ.
ఓకే.
చాలామంది హోటల్ పెట్టి కూడా రెండు రెస్టారెంట్ పెట్టి నేను క్లాస్ అయింది. వాళ్ళు కూడా పార్ట్నర్షిప్లో నాకు మోసం చేసారు.
హ్మ్.
వాడు కూడా అది మంచి చెడు ఆ దేవుడు చూసుకున్నాడు. మాకు దాని గురించి మేము టెన్షన్ తీసుకోవట్లేదు. ఇలాగే నేను ఏంటంటే నేను ఆకలి అన్నది నా బాధ ఏం నాకు తెలుసు కాబట్టి ఇలాగే నేను కనీసం నేను తిన్నప్పుడు ఒక ముక్క వాళ్ళకి పెట్టి వాళ్ళ కడుపు నిండాలని ఆశ అంది.
ఓకే. ఆహ్, ఈ విధంగా చూసుకుంటే ఎంతోమంది లక్షలు ఉన్న రాజకీయ నాయకులు గూడా ఇలాంటి హెల్ప్ చేస్తలేరు. మరి వాళ్ళకి మీది మీరేం చెప్పాలనుకుంటున్నారు మీ ద్వారా?
వాళ్ళకి డబ్బులు సంపాదించాలని ఒక్కటే కోరిక ఉంటుంది, ఇంకొకరికి పెట్టాలని ఆశ ఉండదు వాళ్ళకి.
ఓకే.
ఎక్కడైనా మేము ట్రాఫిక్లో సిగ్నల్ ఎక్కడ చూస్తాము, వాళ్ళు ఎవరైనా పిచ్చివాళ్ళు ఉంటే కానీ ఒక ఇజర వాళ్ళు వస్తే వాళ్ళు గ్లాస్ లేపుకుంటారు, ఒక రూపాయి ఇయ్యడు.
హ్మ్.
అదే నడుచుకుంటూ వచ్చాడు ఒక బైక్ మీద సైకిల్ మీద పది రూపాయలు వాళ్ళకి దానం చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు చేయరు. వాళ్ళు వాళ్ళకి వేరే అది చేస్తా ఇది చేస్తా అని చెప్పుకోవడం తప్ప ఎటువంటి అది చేయడు. ఎదుటి వాళ్ళని తిట్టుకోవడము, వాళ్ళు వీళ్ళని తిట్టుకోవడం తప్ప వాళ్ళు చేయరు. మనుషులకి ఎవరైనా ఎఫర్ట్ చేయాలంటే మనుషుల మధ్యలో ఉండి చేయాలి కానీ వెనక నుంచి మాట్లాడుకోవడం కాదు.
ఓకే. ఆహ్, అయితే ఇంకా మీరు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు మీ లైఫ్‌లో?
నా లైఫ్లో నేను చేసేది హోటల్లో పనిలో హోటల్లో పని చేసుకున్నా.
హ్మ్.
వచ్చే జీతంలో ఎవరికైనా నలుగురికి అన్నం పెట్టడం అంతే. నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నంత రోజు నేను ఇంకొక నాలుగు సంవత్సరం ఐదు సంవత్సరం పని చేయగలుగుతాను, మళ్ళీ నేను చేయలేను. నేను ఊరికి వెళ్ళిపోతే ఇంకేం లేదు, చేయలేను.
Okay. Okay. Thank you sir.
మీకు అయిన తర్వాత కష్టం.
ఇది అన్న పుట్టినరోజు వేడుకలు. ఈ తర్వాత కార్యక్రమాలు అందరికీ కడుపు నిండా భోజనం పెట్టేసేసి సంతోషంగా పా- సాగనంపుతున్నాడు అన్న. ఇలాంటి పుట్టినరోజులు మీరు ఎన్నో జరుపుకోవాలి. ఆ పుట్టినరోజులకు ఇలాంటి వాళ్ళు ఇంకా వేలల్లో మీ పుట్టినరోజుకు వచ్చేసి సహాయాలు మీ చేతుకుంటూ అందుకోవాలని చెప్పని మేము మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ thank you, thank you అందరికీ నమస్తే.
ఆయన పేరు అడగండి, ఆయన పేరు.
మీరే పట్టుకుంటారా?
ఆ!
నన్ను పట్టుకున్నారా?
రెడీ.
ఓకే. చెప్పండి మీ పేరు?
ఆ, నా పేరు Ramana Sai, singer and music director.
Okay.
Bhaskar అన్న నాకు five three three five years నుంచి తెలుసు.
హ్మ్.
అప్ప అన్న ప్రతి బర్త్డేకి పిలుస్తాడు అందరినీ, పిలిచి ఇలాగ సేవా కార్యక్రమం చేస్తూ ఉంటాడు.
ఓకే. హ్మ్.
ఆ,
మీరు త్రీ, ఫైవ్ ఇయర్స్ అంటున్నారు కదా! ఈ జర్నీ మీకెలా అనిపించింది సార్‌తోని?
అన్నతో ఎప్పుడు సేవా కార్యక్రమం మంచి గుణవంతుడు, మంచిగా మాట్లాడతాడు, పేదవాళ్ళకి సహాయం చేస్తాడు.
హ్మ్.
ఆ కరోనా టైంలో కూడా చాలా రైస్ అది పప్పులు అవి ఇవ్వడం చాలామందికి నేను చూశాను.
ఓకే. హ్మ్.
అప్పటి నుంచి అన్నతో నాకు పరిచయం బాగా ఏర్పడింది. అందుకే అన్నతోనే ఉంటున్నాను. అప్పుడు ఎప్పుడు పిలిచినా బర్త్డే అనగానే నేను వస్తాను, వస్తూ అన్న విష్ చేసి వెళ్తూ ఉంటా.
ఓకే. ఇప్పటి వరకు మీరు ఏ పాట పాడారు?
ఎక్కడ నేను రూల్ అనే మ్యూజిక్ డైరెక్టర్ సినిమాకి మ్యూజిక్ డైరెక్షన్ చేశాను.
హ్మ్. ఓకే.
ఆ, దూరం ఒకటి చేశాను, ఇంకోటి గీత చేశాను.
హ్మ్. హ్మ్.
రెండు సినిమాలు రిలీజ్కి రెడీగా ఉన్నాయి. ఒకటైతే ఆల్రెడీ రిలీజ్ అయింది, త్రీ ఇయర్స్ అయింది రిలీజ్ అయ్యి.
ఓకే.
ఆ, ఇంకా
అంటే ఇంకా మీరు ఇంకా ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
నేను ఈ విధంగా అంటే ఛాన్సులు వస్తూ ఉంటే ఇంకా చేస్తూనే ఉంటా అట్లా.
ఓకే.
పాడి వినిపిస్తుందా?
ఇంకా మనకి పేరు వచ్చే వరకు చేయాలి కదా
పాడి వినిపిస్తుందా?
హ్మ్.
అట్లా. మనకి ఏ సినిమా అయితే పేరు వస్తుందో ఆ సినిమా తర్వాత బ్రేక్ వచ్చే వరకు ఈ ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది.
మీరు ఇదివరకు చేసిన దాంట్లో ఒక పాట ఏదన్నా ఒకటి మీకు నచ్చిన పాట ఏదన్నా చిన్న చిన్నది, ఆ, రెండు ముక్కలు, ఆ, రెండు ఆ, రెండు ముక్కలు మీరే రాసిరు కదా.
నేను పాడకూడదు, నేను పాడకూడదు, నేను సింగర్ కాదు కదా, మ్యూజిక్ డైరెక్టర్. నాకు పాడడం ఇష్టం ఉండదు.
ఆ.
ఇంకా కట్ చేద్దామా?
కొంచెం క్లోజ్ రండి, కొంచెం క్లోజ్. అందరు.
మంచి జరుపుకోవాలి. ఎందుకంటే హెల్పింగ్ నేచర్ కొంతమందికే ఉంటుంది. అది కూడా ఆయన బర్త్డే సందర్భంగా వీళ్ళకి ఒక ఇద్దరికి నిత్యావసర సరుకులు ఇస్తున్నందుకు thank you so much. ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలి.
ఇది ఒకటి.
మాట్లాడు. ఇరికించుతామని కానీ హాయ్ ఫ్రెండ్స్, ఎందుకంటే మా స్నేహం ఇప్పటితుంది కాదు, చాలా రోజుల నుండి మా స్నేహము. ఎందుకంటే భాస్కర్ పూజారి మేము ఏది చేసినా మేమిద్దరం కలిసే చేస్తాము.
Many more happy returns of the day.
ఏది చేసినా కలిసే చేస్తాము. కానీ రెండు కేకులు తెచ్చిండు కానీ ఒకటే కట్ చేస్తుండు, నాకు మాత్రం పెడతలేడు.
ఒక నిమిషం, ఒక రెండు నిమిషాలు ఆగండి, మాట్లాడుతుండే.
ఫ్రెండ్స్, ఇదంతా ట్రయల్స్ అన్నమాట. మంచి అన్నమాట రే.
నేను మాట్లాడు.
ఏ ఫస్ట్ మాట్లాడు.
నాయక నానే.
అందరికీ నమస్కారం. నా పేరు సఖి. నేను హయత్ నగర్లో ఉంటాను. నేను ఒక ట్రాన్స్ ఉమెన్ని. డైలీ వారి భిక్ష చేస్తూ నేను బతుకుతూ ఉంటాను. ఈ షాప్కి అలా వెళ్ళినప్పుడు మేము ఓపెనింగ్ అలా అయితే పరిచయం. ఇలా మాలాంటి వాళ్ళు కూడా హెల్ప్ చేస్తుంటాడు. లాస్ట్ ఇయర్ కూడా నేను వచ్చాను ఇక్కడికి, ఈ ఇయర్ కూడా వచ్చాను. ఇలా ప్రతి ఇయర్ పేదవాళ్ళకు అక్కడ రైస్ అలా అన్ని డొనేట్ చేస్తుంటారు. అందులో మాకు కూడా మాకు కూడా ఇస్తున్నారు మాలాంటి వాళ్ళకు. మా ఆశీస్సులు, దేవుని ఆశీస్సులు ఎప్పటికీ మీ మీకు ఇలాగే ఉండాలి. మీరు ఇలా చాలా మంది పేదవాళ్ళకు చేస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy birthday to Bhaskar.
ఆశీర్వాదించండి అమ్మా, మీరు ఆశీర్వదించండి. రోల్ రైట్.
నమస్తే అందరికి. భాస్కర్ అన్న సారు పేదలకు మంచిగా అన్ని సాయం చేస్తుండు. బియ్యము, పప్పులు అవి ఇవి అన్ని సాయం చేస్తుండు మంచిగా సారు. నాకు బిడ్డలు కూడా ఇద్దరు భర్తలు లేని వాళ్ళు కూడా వాళ్ళకు కూడా సాయం చేస్తుండు సార్కు. నమస్తే భాస్కర్ అన్నకు.
రైట్ అన్న, వెయిటింగ్. కేక్ కట్ చేద్దాం.
కేక్ కట్ చేద్దాం. ఫస్ట్ వాళ్ళకు ఒకటి
కేక్
కేక్ కట్ చేసి
అదే కేక్ కట్ చేసాక నీకేం తినబడినా.
అదే అన్న, కేక్ కట్ చేసి
Happy birthday Bhaskar.
Roll right.
నాకు భాస్కర్ అన్న గారితో నా గత నాలుగు సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. ఆయన ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఆయన ప్రతి సంవత్సరం పేదలకి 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 ఏమన్నా కావాలంటే సాయం చేస్తూ ఉంటారు. ఎవరైనా కష్టాలు ఉన్నారంటే ఆదుకుంటుంటారు. ఈ ఈ సంవత్సరం కూడా కొంతమందికి ఇవ్వడానికని సిద్ధపడ్డారు. దానికి సంబంధించిన సరుకులు కూడా తెచ్చిపెట్టారు. అందులో ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న భాస్కర్ గారు ప్రతి సంవత్సరం ఇలా మంచిగా పుట్టినరోజు జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy birthday to.
ఇంకా ఎవరన్నా
చెప్పండి.
హలో,
అందరికీ నమస్కారం. నా పేరు సఖి. నేను ఒక ట్రాన్స్ ఉమెన్ని, హయత్ నగర్లో ఉంటాను. డెలివరీ భిక్ష చేసి నేను బతుకుతుంటాను.
వచ్చిర్రా హోటల్ దగ్గరికి?
వీళ్ళు నాకు ఈయన గత టూ ఇయర్స్ నుంచి తెలుసు. వీళ్ళ షాప్ ఉంది ఇక్కడ, అక్కడ పరిచయం.
బృందావన్ హోటల్ దగ్గరికి,
అలా కొంచెం మాట్లాడుతూ ఇలా మాలాంటి వాళ్ళు కూడా హెల్ప్ చేస్తుంటారు అప్పుడప్పుడు. ఇలా ఇలా పుట్టినరోజు జరుపుకుంటూ మాలాంటి వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బృందావన్ హోటల్ దగ్గర ఉన్నారా? వచ్చినాక ఆడికి వచ్చి ఫోన్ చేయండి.
Thank you once again, happy birthday to you Bhaskar.
మీకు ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you అండి.
ఇలాంటి పుట్టినరోజులు మీరు ఎన్నో ఎన్నో చేసుకోవాలి. గరీబులకు, మామూలు మధ్యతరగతి వాళ్ళకు మీరు చేస్తున్న హెల్ప్లు ఇలాంటివి ఎంతో మందికి మీరు సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా శివాయని కోరుకుంటూ మీకు వన్స్ అగైన్ పుట్టినరోజు శుభాకాంక్షలు అన్న. అన్నగారి పేరు భాస్కర్. అన్న ప్రతి సంవత్సరము పుట్టినరోజు చేసుకుంటున్నాడు. ఇలాంటి పుట్టినరోజు అందరిలా కాకుండా ఒక డిఫరెంట్గా చేసుకుంటున్నాడు. డిఫరెంట్ అంటే ఆర్భాటాలు కాదు, మధ్యతరగతి కుటుంబాలు, చాలా గరీబు కుటుంబాలు. ఇక చూడండి ఇక్కడ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు మిమ్మల్ని తప్పుగా అనుకోకండి అమ్మా.
Transgender.
అంటే ఇలాంటి వాళ్ళకు కూడా అన్నగారు పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులతో పాటు నిత్యావసర సరుకులు, రైస్ కానీ ఇలాంటివి ఏంటంటారంటే అన్న వాళ్లకు తినడానికి కనీసం ఒక వారం రోజులన్నా వాళ్ళ కుటుంబం మొత్తం తినాలని చెప్పని ఆ మంచి ఆలోచనతోన అన్న ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళకు ఎప్పుడు భగవంతుడు మంచిగానే చూస్తాడు. అందుకోసం అని చెప్పని అన్న మీకు చాలా చాలా thanks అన్న. మాలాంటి వాళ్ళని చేయకుండా కానీ మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళని చూసుకొని మేము కూడా ఇన్స్పైర్ కావాలి. అందుకోసం అనుకని నేను చాలా సంతోషపడుతున్నా అన్న. Thank you thank you అన్న.
అప్పట్లో.
ఎల్లేష్ అన్న కంటిన్యూ మాట్లాడండి.
ఆయన రమ్మని చెప్పండి.
ఎల్లేష్ అన్న
ఇక్కడనే డైరీ ఉంది వాళ్ళది, సూపర్ టీమ్ మిల్క్ Dairy.
సూపర్ team. మన ఇప్పుడు ఇచ్చే డొనేట్ మన వనస్థలిపురంలో ఉన్న ధనంజయ గారు అన్న బర్త్డేతో నేను కూడా ఉన్నానని ముందుకొచ్చి సాయం చేస్తున్నారు. అమ్మ మీ పేరు? జ్యోతి గారికి సాయం చేస్తున్నారు ధనంజయ గారు.
ఎవరు
ఎక్కడన్నా వనస్థలిపురం, వనస్థలిపురం పాన్ షాప్ అన్న
వాన ఇది వనస్థలిపురం
మీరుండేది?
తీసుకోండి. చేతులు బాబు
ఇది కూడా చేయి పెట్టండి, దయచేసి
ఉత్తి చేయబెట్టండి
చేయబెట్టాను చేయబెట్టాను.
సరే,
ఉందమ్మా.
నవీన్ గారు గుడ్డి మల్కాపురం కూరగాయల మార్కెట్లో ఉంటారు. వాళ్ళు మన భాస్కర్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఇతను చేస్తున్న హెల్పింగ్ ఎవరైతే మీరు చేస్తున్నారో అన్న దాంట్లో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పని వాళ్ళ మనస్ఫూర్తిగా ఏంటంటారంటే ఇగో ఇక్కడ కొన్ని రైస్ కానీ కిరాణా సరుకులు కానీ ఇవ్వడం జరిగింది.
ప్రతి సంవత్సరం ఇస్తున్నాను,
అన్న చేతుల మీదుగా అనిల్ లడ్డుబాబు గారికి ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం ఇస్తున్నాను.
ప్రతి సంవత్సరం అన్న సాయం చేస్తుండు, అన్నగారి చేతుల మీదుగా ఇట్లా పంచుతున్నారు.
ముసలోళ్ళ ముసలిదానికి.
చాలా సంతోషం.
Thank you Bhaskar అన్న. ఎల్లప్పుడూ సుఖశాంతులతో ఉండాలి. మేము కూడా నెక్స్ట్ మీతో పాటు మేము కూడా డొనేట్ చేయాలని ఆ బా ఆ బా దేవుణ్ణి కోరుకుంటున్నాం బాబాని.
ఓకే, తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకొని ఇప్పుడు ఒక ఒక ఉన్న స్థాయిలోనే పది మంది కడుపు నింపాలనే మంచి ఆలోచనతోని ఈరోజు జన్మదిన సందర్భంగా ఒక పది మందికి గరీబు వాళ్ళకి సహాయం చేస్తూ తనకున్న దాంట్లో సంతృప్తి చెందుతూ ఇంకా ముందుకు ఏ విధంగా వెళ్ళబోతున్నారు, అసలు వాళ్ళ ఫ్యా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇక మిగతా విషయాలన్నీ పూజారి భాస్కర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఓకే, భాస్కర్ పూజారి గారి మాటల్లోనే ఇంకా మిగతా విషయాన్ని తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. మీ S S ninety nine T V వాళ్ళకి, ఈ టీవీ అందరూ ఇక్కడ వచ్చి మాకు ఇంత సపోర్ట్ చేసే వాళ్ళకి అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంత మమ్మల్ని గుర్తు చేసుకుని ఈరోజు ఇక్కడికి వచ్చి కెమెరాలు కానీ యాంకర్లు వీళ్ళందరూ మాకు ఇంత సపోర్ట్ చేసే వాళ్ళకి వాళ్ళకి మేము చాలా రుణపడి ఉంటున్నాము.
ఓకే, చెప్పండి ముందుగా మీ తల్లిదండ్రులు ఏం చేస్తుండేవాళ్ళు, మీ గ్రామం ఎక్కడ?
మాది ఉడిపి డిస్టిక్, కర్ణాటక, కుందాపూర్ తాలూకు పుల్లుంజి గ్రామం అని ఒక చిన్న పల్లెటూరు.
ఓకే.
అక్కడ వ్యవసాయం చేసుకుని ఉండేవాళ్ళం. చిన్నప్పటి నుంచి మేము వ్యవసాయము, పేద కుటుంబము, అందులో ఉండేవాళ్ళం. మీకు మనకు ఎటువంటి సపోర్ట్ లేదు వ్యవసాయం. మా మామ కొద్దిగా ఆస్తి ఉంటే అందులో మా అమ్మ కష్టపడి వేరే ఇంట్లో పని చేసుకొచ్చి మమ్మల్ని సాకి పెద్ద చేసేది.
హ్మ్.
మా నాన్న కూడా సరిగ్గా ఇక్కడ పని చేసేది కాదు, ఆయనకి అంత జ్ఞానం అంత లేదు. ఆయన వేరే వాళ్ళ ఇంట్లో పని చేసినా కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఎలగొట్టడం ఇటువంటివి చాలా జరిగింది. మేము నేను పదకొండు ఏళ్ళ వయసులో నేను హోటల్ ఫీల్డ్కి వచ్చాను.
ఓకే.
హోటల్లో చిన్న నలభై రూపాయల జీతం పని చేసుకుంటా ఇప్పుడు కూడా నేను హోటల్లో పని చేసుకుని ఉన్నాను.
హ్మ్.
మాకు ఎటువంటి సపోర్ట్ కానీ ఏది లేదు. చిన్నప్పటి నుంచి ఈ హోటల్ ఫీల్డే మేము మేము ఎన్నోసారి తినడానికి అన్నం లేక కష్టపడి ఎవరిని అడుక్కుని తినడము ఇటువంటి చేసి ఈ హోటల్ ఫీల్డ్కి రావడం జరిగి ఈ ఈ కష్టాలు తెలిసి మేము ఈ దానం కానీ ఇది రేషన్ పెట్టడం అని ఇదన్నీ చేస్తాం. మా భార్య కూడా ఇప్పుడు కూడా వ్యవసాయం చేసుకుని బతుకుతుంది ఆమె కూడా.
ఓకే.
మా పిల్లలు కూడా మేము గవర్నమెంట్ స్కూల్లో చదివించి, మా అమ్మాయి ఒక అబ్బాయి ఒక అమ్మాయి మాకు ఇప్పుడు అమ్మాయి మంచి ర్యాంక్ వేసుకుని ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తుంది. అబ్బాయి కూడా బెంగళూరులో ఒక టొయోటా కార్ షోరూంలో మెకానికల్గా చేస్తున్నారు.
ఓకే. మీరు ఇలా గరీబ్ వాళ్ళకి స్ హెల్ప్ చేస్తున్నారు గదా! మీ కుటుంబం నుంచి మీకెలాంటి సపోర్ట్ అందుతుంది?
మా కుటుంబం నుంచి
ప్రోత్సహిస్తున్నారా మిమ్మల్ని?
మనకి ఎప్పుడు వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఎప్పుడు ఎందుకు పెడతారు ఏమని అడగరు.
హ్మ్.
నేను మా మిస్సెస్ కానీ మా పిల్లలకి ఇంతవరకు నేను రూపాయి ఇవ్వకుండా సెవెన్ మంత్స్ అయింది, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే నాకే సరిపోవట్లేదు, వచ్చిన శాలరీ దానికి ఖర్చు పెట్టుకోవడమే దీనికే సరిపోతుంది. ఇక ఉన్నదానిలో కొద్దిగా వాళ్ళకి ఒక పది మందికి అన్నం పెడదాము, ఇంకా మనకి ఎంతమంది సపోర్ట్ చేస్తూ వచ్చిండ్రు వాళ్ళ వల్ల నేను పెట్టడం జరుగుతుంది.
ఓకే. డైరెక్టర్‌గా మీ జర్నీ ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఏ షార్ట్ ఫిల్మ్‌తో స్టార్ట్ చేశారు?
ఫస్ట్ నేను ఒకటి ద్రోహి అని ఒక షార్ట్ ఫిల్మ్ తీసినాము. తర్వాత అలాగే ఒక ఒక డెలివరీ బాయ్ అని, ఒకటి మోసం అని ఒక ఐదారు షార్ట్ ఫిల్మ్ తీసినాము. ఒక రెండు సాంగ్ చేసినాము. అందులో మాకు ఎక్కువ యూట్యూబ్లో కానీ ఎటువంటిది మనకు సపోర్ట్ రాలేదు.
ఓకే.
దానివల్ల కొద్దిగా దాని నుంచి కొద్దిగా దూరం ఉన్నాము ఇప్పుడు.
ఓకే. ఓకే. అయితే ఇక ముందు మీరేం చేయాలనుకుంటున్నారు? అసలు మీ గోల్ ఏంది?
ఇప్పుడు మాది ఇప్పుడు ఇంకా హోటల్లో మనకి హోటల్లో జాబ్ చేసినా కూడా ఎక్కడ కూడా మాకు ఎవరు సపోర్ట్ చేసిన కిందకి వేసి తొక్కడం తప్ప ఎక్కడ ఇది లేదు. ఎందుకంటే మనకి ఎదుటి వాళ్ళు మోసం చేయని ఉన్నది ఉన్నట్లే చెప్తాం ఎవరికైనా. అది చెప్పిన వాళ్ళకి నచ్చదు. వాళ్ళకి మంచిగా మాట్లాడుకుని వెనక నుంచి మోసం చేయడం ఇవాళ రేపు అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు కూడా మేము హోటల్ పని చేస్తే ఇంకా మేము ఒక ఉన్నంత రోజు మన చేయి కాలు కట్టి ఉన్నంత రోజు ఇంకా హోటల్ ఫీల్డ్ తప్ప మనకేం ఇది లేదు, హోటల్లోనే పని చేసుకోవాల్సింది.
హ్మ్. ఓకే. అయితే మీ పుట్టినరోజు సందర్భంగా మీకున్న దాంట్లోనే నలుగురు కడుపులు నింపుతున్నారు గదా! దాని గురించి మీకేమనిపిస్తుందసలు?
దానివల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్మ్.
ఎందుకంటే నా ఆకలి కానీ వాళ్ళు కూడా నాలుగు రోజులు కన్నా మూడు రోజులు కన్నా వాళ్ళ ఆకలి తీరుస్తుంది కదా. ఎంతోమంది చూస్తున్నాము వచ్చి హోటల్ ముందు అడుక్కుంటారు, ఈ తిండి లేకుండా రోడ్డు మీద పడుతూ ఇల్లు లేకుండా మొన్న ఒకడు చూసిన వాడు ఇల్లు వచ్చి గవర్నమెంట్ వాళ్ళు పలగొడితే బాత్రూంలో వాడు నలుగురు జీవనం సాగిస్తున్నాడు. నేను చూశాను, మొన్న ఒక వీడియోలో కూడా చూశాను. ఇటువంటి దాన్ని చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే నేను కూడా అలాగే ఉండి ఇక్కడికి వచ్చాను కదా అని అటువంటి వాడికి హెల్ప్ చేయాలని ఆశ పడుతుంది నాకు.
ఓకే. హ్మ్.
నాకు లేకపోయినా పర్లేదు, వాళ్ళకు ఒక పూట అన్నం పెట్టాలి, వాళ్ళకి ఏదో సపోర్ట్ చేయాలా, ఇటువంటిదే మాకు ఎప్పుడు మా ఆలోచన అదే వస్తుంది.
ఓకే. గ్రామం నుంచి హైదరాబాద్‌కొచ్చి ఎన్ని సంవత్సరాలవుతుంది? వచ్చిన తర్వాత అక్కడ వాతావరణానికి, ఇక్కడ వాతావరణానికి చేంజెస్ ఏమనిపిస్తుంది? మీ అనుభవం ఎలా ఉంది హైదరాబాద్‌లో?
నేను కర్ణాటకలో కొన్ని జాగాల కొన్ని రోజులు పని చేశాను.
హ్మ్.
మనకు అక్కడ ఇక్కడ సరే మా బ్రదర్ ఓన్ బ్రదర్ మ్యారేజ్కి రెండు వేలు అప్పు కోసం నేను హైదరాబాద్కి రావాలని జరిగింది. హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి మళ్ళీ ఎక్కడ పోలేదు. హైదరాబాద్లోనే అక్కడ ఇక్కడ కామారెడ్డి, ఎల్లారెడ్డి, సికింద్రాబాద్, ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామంలో పని చేయడం జరుగుతుంది. అలాగే నేను ఈ మనం పని చేసే జాగాలో కొన్ని ఓనర్స్ ఎంత మంచివాళ్ళు ఉన్నారంటే, మా నాన్న చనిపోయి టెలిగ్రామ్ వస్తే ఫోర్టీన్ డేస్ వరకు నాకు ఇవ్వలేదు వాడు. ఆ భగవంతుడు వాడికి ఎంత మంచి బుద్ధి వచ్చిన ఇచ్చినంటే ఇక మనం తిట్టాలన్నా వాళ్ళ పూజించాలో అర్థమవుతుంది.
ఓకే.
అటువంటి మంచివాడు కూడా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాకు చేసినట్లు ఇంకోళ్ళు చేయకూడదు వాడు.
హ్మ్.
ఫోర్టీన్ డేస్ తర్వాత మా ఇంటి ఓనర్ వాళ్ళకి చెప్పింది, మీ నాన్న చనిపోయాడు కదా ఎందుకు నువ్వు పోలేదంటే నాకు తెలియదు అని చెప్పాను. ఇప్పుడు తలుచుకుంటే ఏడుపు వస్తుంది మాకు. కుక్కకేసిన అన్నం కూడా నేను తిన్నానంటే నమ్మరు మీరు, ఆకలి తట్టుకోలేక.
హ్మ్.
ఇదే హైదరాబాద్ బేగంపేటలో రూమ్ కిరాయి తీసుకుని ఉంటే నాకు డ్యూటీ దొరకలేదు ఎక్కడ. ఒక బ్రెడ్ తెచ్చుకుని వారం రోజులు నీళ్ళలో ముంచుకుని తిన్నాను, ఒక పూట తిని ఒక పూట తినకుండా. అటువంటి పరిస్థితుల్లో హోటల్ ఫీల్డ్లో పనిచేశాను. ఎన్ని రోజులు బస్ స్టాండ్లో పనుకున్నా కూడా ఉంది.
ఓకే.
చాలా కష్టపడ్డాను. అవన్నీ గుర్తుకొచ్చాయి కాబట్టి వీళ్ళందరూ చూస్తే నాకు ఆ బాధ, నా నేను కూడా ఒకప్పుడు ఇలాగ ఉండాను కదా అని వాళ్ళకి ఒక పూట భోజనం కానీ ఒక రేషన్ పెట్టడం అని చేయడం అని ఒక ఆలోచన.
ఓకే. అయితే ఇప్పుడు అలాగే ఎంతోమంది, ఎంతో వేల మంది, ఎన్నో లక్షల మంది ఫుడ్ లేకుండా, షెల్టర్ లేకుండా, ఉండడానికి రూమ్ లేకుండా ఇట్లా ఉన్న వాళ్ళు ఎంతోమందున్నారు. అలాగే కోటీశ్వర్లు, రాజకీయ నాయకులు ఇది చేస్తాం, అది చేస్తాం అనే వాళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటి రాజకీయ నాయకులకి, కోటీశ్వర్లకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు రాజకీయం అంటే నాకు చాలా దూరం. నేను చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఎవరికి ఓటు వేయడం కానీ ఏది లేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ స్వార్థం ఏంటంటే నేను డబ్బులు సంపాదించుకోవాలా, నేను వాళ్ళ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఓటు ఎలక్షన్ అయ్యే వరకు ప్రతి ఒక్కడు పోయి వాళ్ళ ఇంట్లో జాడు కొట్టడానికి కానీ వాళ్ళ ఇంట్లో బాత్రూమ్ కడగడానికి రెడీగా ఉంటారు. ఎలక్షన్ అయిన రోజే గెలిచిన మరో రోజు ఒక్కడు కనపడడు, ఎవడు సపోర్ట్ చేయడు. వాళ్ళు ఎంత సంపాదించుకోవాలో ఎంత కూడి పెట్టుకోవాలో అది ఒకటే ఆలోచన ఉంటుంది వాళ్ళకి. నేను రోడ్ సైడ్లో కూడా చూసినా, చాలామంది చూసినా, ఈ బిచ్చగాడు వచ్చి ఒక రూపాయి అడిగితే కార్లో కూర్చుంటే గ్లాస్ లేపుకుంటారు వాడు.
చాలా చూశాను. నడుచుకుంటూ పోయిన రూపాయలు ఇస్తారు, అడుక్కున్న వాళ్ళు వాళ్ళ జోబు నుంచి ఒక సంచి నుంచి తీసి రూపాయి ఇచ్చి పది రూపాయలు ఇచ్చి చాలా చూశాను. వీళ్ళు ఎవరు చేయట్లేదు, చాలా చూసినాను. ఎన్ని వేల కోట్ల ఆస్తి ఉన్నోడు ఇప్పుడు కూడా కొట్టుకుని వస్తారు వాడు, నాకు కావాలా సీటు, నాకు కావాలా సీటు అని. వాళ్ళు ఎందుకు కొట్టుకుంటారో ఏమో అర్థమవుతలేదు. మనం ఈ భూమి మీద వచ్చేటప్పుడు రూపాయి తీసుకురాలేదు మేము, ఇప్పుడు పోలేప్పుడు రూపాయి తీసుకోపోవట్లేదు.
హ్మ్.
ఎన్ని వేల కోట్ల ఆస్తి ఉండి మళ్ళీ కొట్టుకుంటారు. ఐషారాణి కార్లే తిరుగుతారు, బంగళో ఉంటుంది, అన్నీ ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు ఒక రూపాయి దానం చేసి ఇంకా డబ్బులు కావాలంటారు. వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటారు, కూతురు కారు కావాలా, కొడుకు కారు కావాలా, పెళ్ళం కావాలా, వాళ్ళకి కావాలా, అయినా తృప్తి ఉండదు వాళ్ళకి.
హ్మ్.
ఎవరు వాళ్ళ ఇంట్లో పోయి ఎవరు నడుపులు వస్తే వాళ్ళకి అన్నం కూడా పెట్టరు. చాలామంది చూసాను నేను. ఇంతకుముందు మా ఇంటి పక్కన ఒక ముసలి ఆమె వచ్చి అడుక్కుంటుండే పక్కన పక్కన ఇంకొక ఆమె కడుపు నిండా ప్రెగ్నెంట్ ఆమె వచ్చి అన్నం అడిగినప్పుడు ఆమె ఒక మాట చెప్పిందంట, అమ్మ నేను ఫస్ట్ మా డెలివరీ నాకు ఎట్లా ఉంటుందమ్మా అని అడిగిన,
హ్మ్. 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 హ్మ్.
కష్టం ఉంటుందా అని అడిగింది. ఆ ముసలామె ఏమంటుందంటే, నాకు ఐదుగురు పిల్లలమ్మా, వాళ్ళు నన్ను చూసుకుంటారు, దానికి కష్టం ఇది కాదని చెప్పింది.
హ్మ్.
ఎటువంటి వాళ్ళు ఉన్నారు చూడండి, ఐదుగురు కొడుకులు ఉన్నారు, కోడలు ఉన్నారు, మనవలు ఉన్నారు, వాళ్ళని తీసి రోడ్డు మీద పడేసింది.
హ్మ్.
ఆమె ఆ మాట అనేవారికి నాకు వాళ్ళ కింద నేను ఎంత పెద్ద గొప్ప అని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ కింద నేను మంచి రెండు పూట తిన్నాను. నేను నేను అనుకున్నాను నేను గరీబ్ వాళ్ళని గరీబ్ నేను గరీబ్ వాళ్ళని కాదు, నేను రెండు పూట అన్నం బాగానే తిన్నాను.
హ్మ్.
ఇక ఇటువంటి వాళ్ళు కూడా అటువంటి వాళ్ళకి ఎవరు ఒక రూపాయి ఇవ్వట్లేదు, ఎవరు సహాయం చేయట్లేదు. మేము మా దృష్టిలో ఇప్పుడు కొంతమంది ఉంటారు, నాకు అంత ఆస్తి ఉంది ఇంత ఆస్తి ఉంది, వచ్చి మా దగ్గర రెండు వేలు మూడు వేలు అడుక్కుంటారు.
హ్మ్.
ఈ రోజు కూడా జరిగింది అది, ఇప్పుడు నిన్న కూడా జరిగింది.
ఓకే.
ఇటువంటిది చాలా ఉన్నాయి ఇక్కడ.
ఓకే. అయితే మీరు ఒక డైరెక్టర్‌గా ఎన్నో షార్ట్ ఫిల్మ్‌లు అవి తీశారు గదా! అవి సక్సెస్ రాలేదని వదిలేస్తున్నారా? ఇంకా మళ్ళీ ముందు ఎలాగైనా నేను సక్సెస్ తెచ్చుకోవాలని మూవ్ అవ్వబోతున్నారా?
నాకు ఇప్పుడు కూడా చేయాలని ఉంది. ఎందుకంటే కొంతమంది కోరియోగ్రాఫర్ వాడు ఏం చేస్తారు అంటే డబ్బులు తీసుకుని ఆ సాంగ్ చేయకుండా, నా దగ్గర ఇప్పుడు కూడా ప్రూఫ్ ఉంది, అది చెప్తే వాడు వాల్యూ పోతుంది, వాడి పేరు చెప్తే.
హ్మ్.
వాళ్ళు సాంగ్ సాంగ్ చేయట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు. ఈ షార్ట్ ఫిల్మ్లో కూడా చాలా దెబ్బతిన్నా, కొంతమంది చేయకుండా, కొన్ని ఎడిటింగ్ సరిగ్గా చేయకుండా, కొన్ని సాంగ్ డబ్బింగ్ దాని కలర్స్ ఇవ్వకుండా, వాళ్ళను మనం రిలీజ్ చేసే ముందు వాళ్ళు యూట్యూబ్లో పెట్టుకోవడము, ఇవన్నీ చేసి అవన్నీ చూసి నాకు ఇంకా ఈ ఇటువంటి దానం చేయడం మంచిది, అటువంటి వాళ్ళు కడుపు నింపడం ఎందుకని ఆలోచన వచ్చింది.
ఓకే. అయితే మీరన్నట్టుగానే ఎంతోమంది అమ్మాయిలని ఫిల్మ్‌లోకి తీసుకెళ్ళి ఇది చేయిస్తాం, అది చేయిస్తాం అని అమ్మాయిలని గాని, ఇంకా అబ్బాయిలని గాని వాళ్ళని వాడుకుంటూ వాళ్ళకి ఎటువంటి లైఫ్ ఇవ్వకుండా చేస్తున్నారు. వాళ్ళ గురించి మీరేమనుకుంటున్నారు?
ఇప్పుడు జరిగేది అదే. ఇప్పుడు చాలామంది అదే అమ్మాయిలు, వాళ్ళకి చాలా పేద కుటుంబం, చాలామంది అమ్మాయిలు ఉంటారు, ఈ ఫిలిం ఇండస్ట్రీలో వస్తారు. వాళ్ళను మన కమిట్మెంట్ ఉంటేనే ఫిలిం చేస్తామని చాలామంది మా నాకే డైరెక్ట్ నేను ఇట్లా ఒక అమ్మాయి ఉంది అని చెప్తే కమిట్మెంట్ ఉంటేనే మేము చేస్తాము నాతోనే చెప్పినోడు ఉన్నారు. నేనే అడిగాను, ఒక అడిగితే ఆ కమిట్మెంట్ అవుతుందా,
ఓకే.
ఇటువంటిది అడిగే వరకు నేను చాలా వాడు ఫోన్ చేయడం కానీ అది అన్నీ బంద్ చేసిన.
హ్మ్.
కమిట్మెంట్ ఉంటే ఏం కమిట్మెంట్ అంటే వాడు ఇట్లా అన్నాడు. ఇటువంటి జరిగింది. చాలామంది నేను కొద్దిగా సినిమా సైడ్ కానీ మన సీరియల్లో చేసేవాళ్ళని అడిగిన, అవును ఇట్లా ఉంటేనే మమ్మల్ని ఇది చేస్తారు, లేకుండా మమ్మల్ని తొక్కేస్తారు. ఈ కొంతమంది హీరోలు కూడా సూసైడ్ చేసుకోవడం ఇది దీనివల్లనే. మనం వాళ్ళ గురించి మనము మాట్లాడకూడదు, దాని గురించి ఎక్కువ తెలియదు మనకి. కానీ ఫీల్డ్ అయితే ఇదే ఉంది.
ఓకే. మీరు ఇంకా ఈ ఫీల్డ్‌లో డైరెక్షన్ ఫీల్డ్‌లో కంటిన్యూ అవ్వబోతున్నారా?
మంచి అవకాశం వస్తే చేయాలని ఉంది.
ఓకే.
ఎందుకంటే మనకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. నేను చాలా బాధపడ్డాను. ఇద్దరు ముగ్గురు నాకు అట్లనే చేసిన, వాళ్ళ పేరు చెప్పు నీకు ఇష్టం లేదు. మొన్న కూడా వాళ్ళు మాట్లాడిన వీడియో కూడా ఉంది, ఆడియో కూడా ఉంది. ఇస్తా ఇస్తాన్నాడు వాడు. ఇప్పుడు వరకు కనీసం ఇప్పుడు మీ ముందు నేను కాల్ చేస్తాను, ఇప్పుడు వాడు అదే మాట అంటాడు, రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా.
హ్మ్.
నాకు ఇవ్వాల్సింది పైసలు రోజు వాడు ఎంత ఖర్చు పెడతాడు, వాడు కారు మెయింటైన్ చేయాలంటే ఒక మనిషికి రోజుకి ఎంత ఖర్చు వస్తుంది. కనీసం నాకు ఇచ్చే పైసలు ఏం పెద్ద కాదు అది. కనీసం సాంగ్ సాంగ్ అన్నా చేయాలా, లేకుంటే డబ్బులన్నా ఇవ్వాలి. ఇవ్వట్లేదు వాడు. నేను మళ్ళీ వాళ్ళ దగ్గర ఎందుకు కొట్లాడుకోవడం, మళ్ళీ వాళ్ళ మాటలు ఇది చేసుకోవడము, తిట్టుకోవడం ఎందుకని లైట్ తీసుకున్నాను. అందుకే ఈ సాంగ్ వద్దు ఏమొద్దని నా డ్యూటీ నేను పని చేసుకుని ఉన్నా. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు కూడా నాకు మంచి ఏదైనా ఆఫర్ వస్తే, మంచి ఎవరైనా షూట్ చేసేవాళ్ళు కానీ, ఎడిటింగ్ చేసేవాళ్ళు కానీ, ఒక డైరెక్టర్ కానీ ఎవరు మంచి వాళ్ళు వస్తే నేను ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీ ఉన్నా.
ఓకే. ఓకే. అయితే ఈ ఉన్న ఈ లైఫ్‌లో మీరు సంతృప్తి చెందగలుగుతున్నారా? హ్యాపీగా ఉండగలుగుతున్నారా?
నేను ఇప్పుడు బాగానే రెండు పూట భోజనం చేస్తున్నాను, రాత్రి ప్రశాంతంగా నిద్రపోతున్నాను.
హ్మ్.
ఉన్నది రెండు నలుగురికి పంచుకుంటున్నాను. నేను నా అకౌంట్లో ఒక రూపాయి లేదు, నా పేరు మీద ఎటువంటి ఆస్తి లేదు,
ఓకే.
ఇంతవరకు ఏది సంపాదించుకోలేదు. నాకు ఇప్పుడు వరకు ఊర్లో కూడా కానీ హైదరాబాద్లో కానీ ఎటువంటి ప్రాపర్టీ కానీ నాకు ఒక ఇల్లు కూడా లేదు.
హ్మ్. ఓకే.
నేను ఇక్కడ కూడా కిరాయి ఇంట్లో ఉంటా, ఊర్లో మన అత్త వాళ్ళ భార్య వాళ్ళ ఇంట్లో నేను ఉంటున్నాను.
ఓకే. మీ ద్వారా ఇంకెంతో మంది, ఇంకా చాలా మంది యూత్ గాని చాలా ఇన్‌స్పైర్ అవ్వి, మిమ్మల్ని ఒక ఎగ్జాంపుల్‌గా తీసుకొని ఆహ్, మీకు ఇంకా మంచి సక్సెస్ రావాలని పబ్లిక్ నుంచి గానీ, దేవుడి ఆశీస్సులు కూడా మీకు ఉండాలని కోరుకుంటూ thank you Bhaskar Pujari గారు.